Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, ఇక స్కూల్ నుంచి వచ్చి ఇక అడ్డం మరియడం. ఇక మావాడు మంచం మీద ఒరిగిండు, ఇక ఆడ కూర్చున్నది ఇక.
ఐస్ క్రీమ్ పోయిందని ఇట్లా చేస్తుండు.
ఓకేనా? ఐస్ క్రీమ్ పోయిందని ఏడ్చిండు. ఐస్ క్రీమ్ ఉన్నదా అందే ఏడిపోలే. ఓకే, వీళ్ళకు రేపటి నుంచి వచ్చేసి మధ్యాహ్నం నుంచి అంట స్కూల్ వచ్చేసి మధ్యాహ్నం 12:30 నుంచి 5 వరకు అంట స్కూలు. రేపటి నుంచి ఇక మధ్యాహ్నం నుంచి అలా అన్నం తినిపించి ఇక పంపించాలి. ఇక ఎండకు ఇబ్బంది అయితే ఎండకు పోతారు. ఇక ఎండకు
మళ్ళీ
10th exams ఉన్నాయి కదా, అందుకనే మధ్యాహ్నం పెట్టి వీళ్ళకి స్కూలు. మధ్యాహ్నం నుంచి పో అన్నం మ్యాథ్స్ నేర్చుకోవాలి కానీ అన్నం తినిపోరు ఇక.
మ్యాథ్స్ నాకు రాదు.
పోం అన్నం,
వద్దు.
ఏ అన్నం తినిపోము, నువ్వు కూడా అన్నం తినిపోరు.
వద్దు. నాకు ఐస్ క్రీమ్ కావాలి.
ఇంకా అన్నం తింటున్నా. ఏ ఐస్ క్రీమ్ వద్దు, ఊకే తినొద్దు ఐస్ క్రీమ్.
మా నాన్న పచ్చడి తెచ్చింది.
పచ్చడి తెచ్చిందంటే ఏం పచ్చడి అది? ఏ మామిడికాయ పచ్చడి అంట. అయ్యే తేజ్గానికి ఇష్టమైనది. అయ్యా అయ్యా ఇది కథం చేస్తాడు చూడు. ఇది అయిపోయిన దాకా ఏ కర్రీ తిన్నాడు వీడు. ఇది అయిపోవాలి, ఇది అయిపోతేనే వేరే కర్రీ తింటాడు.
ఇప్పుడు ఇంత ఉందిగా, ఇంత ఎత్తాడు, తర్వాతకి ఇంత ఎత్తాడు, దానికి మొత్తం అయిపోతుంది.
ఇప్పుడు ఎంత చేస్తారా? అవునవును, వారం 10 రోజులు అయిపోతుంది దీన్ని.
మొన్ననే పెట్టింది.
మూడు పూటలు ఇదే తింటాడు ఇక మావాడు. వేడన్నా కానీ ఇది తింటూనే ఉంటాడు కదా, ఇష్టం కదా.
నాకుతాడు నాకుతాడు. ఇప్పుడు చూడండి,
ఇంకా వాళ్ళ నాన్న పెట్టిందంటే ఇంకా చాలా ఇష్టం. వాళ్ళ నాన్న పెడితే తినేస్తాడు ఫాస్ట్ ఫాస్ట్గా. పో తినిపో, పచ్చడి వేసుకొని తినిపోతే.
మింగేస్తాడు. పచ్చడి కాదు, పెరుగు కావాలి.
పెరుగా? పెరుగు తెస్తాను. నువ్వు పెరుగు లేనప్పుడే పెరుగు అడుగుతావు, పెరుగు ఇంత ఉన్నప్పుడేమో తినే తినవు పెరుగుతోటి.
నిన్న బూది పట్టింది, పొద్దుగాల పడేసిన.
నిన్న పుల్లగా అయి పడేసినామా తెలుసా. సరేనా, అన్నం తినరు.
మనం
ఈరోజైతే ఊరికి వెళ్తున్నాం మేము, సాయంత్రం వరకు వెళ్తాం ఊరికి.
ఏముడికి
చెప్పండి నేను సర్ప్రైజ్ సర్ప్రైజ్ వీళ్ళకు ఉదయమే చెప్దాం అనుకున్నాను, వీళ్ళకు ఉదయం చెప్తే మేము పోమిగా, మేము స్కూల్కి పోమిగా అంటారు. అందుకనే సాయంత్రం సాయంత్రం హైదరాబాద్కి ఏం కాదని.
హైదరాబాద్గా? ఆహా, పెళ్ళి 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 పెళ్ళి.
సరేనా, ఫంక్షన్ ఉంది, వెళ్ళేసి వస్తాం. రేపు సాయంత్రం వస్తాం రిటర్న్. ఇప్పుడు సాయంత్రం వెళ్ళి రేపు సాయంత్రం. ఫ్రెండ్స్ ఇగో రెడీ అయినాం ఇక ఊరికి వెళ్ళడానికి. ఇంకా మా పిల్లలు కూడా రెడీ అయ్యారు. ఇంకా కొన్ని టెంపుల్స్కి పూలు ఇచ్చే ఉంది, పూలు ఇచ్చి వెళ్తాం అన్నమాట. అట్నే ఇక అయింది, టైం అయింది. పూలు అయితే తీసుకున్నాం.
ఇంకా తెలియదు అమ్మ వాళ్ళకి.
ఈ పూలన్నీ ఏవో చెప్పలే, ఓ వాళ్ళ మమ్మీ చెప్పాలంటే వస్తున్నామని దేవరకొండకి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పట్లే అనమాట. చూద్దాం ఎట్లా ఉంటుందో రియాక్షన్. ఓకేనా, ఇప్పుడైతే ఈ పూలు ఇచ్చి వెళ్తాం అనమాట. అలానే వెళ్ళేసి బస్ స్టాండ్లో బండి పెట్టేసి నుంచి బస్ ఎక్కి వెళ్తాం. ఇక్కడ నుంచి వచ్చేసి మాకు 2 గంటలు ఉంటుంది జర్నీ అక్కడికి.
ఇప్పుడు వచ్చేసి 6, 5 అవుతుంది. 5 అవుతుంది అంటే మేము ఇవన్నీ పూలు ఇచ్చేసరికి ఒక అర్ధ గంట అవుతుంది. 6:30, 6 అవుతుంది అనమాట. బస్సు ఇట్లా దొరికేసరికి రష్ ఎక్కువ ఉంటుంది అనమాట. 6 అవుతుంది. 6ంటికి ఎక్కితే 8ంటికి దిగుతాం. సరేనా? అక్కడికి పోయినాక మీకు వీడియో చూపిస్తాను నేను. ఈ బండి అయితే ఇక్కడ పార్క్ చేసినాం. ఓ చాలా వెహికల్ ఉన్నాయి కానీ ఇటు స్టార్టింగ్లోనే పార్క్ చేసినాం. ఇక నెంబర్ అక్కడ చెప్పాలి, నెంబర్ చెప్పి రాపియాలో ఒక టికెట్ ఇస్తారన్నమాట. ఇక ఇలా చాలా పెద్ద పార్కింగ్ ఉంది. నల్గొండ బస్ స్టాండ్ ఇదంతా. టికెట్ ఇచ్చిండు. ఈ టికెట్ జాగ్రత్త దాపెట్టుకోవాలన్నమాట. ఈ టికెట్ పోతే మళ్ళీ వెహికల్ ఇయ్యడు, మళ్ళీ బండి కాగితాలు అవన్నీ తీసుకురావాలంటాడు అనమాట. ఇగో బస్ స్టాండ్కి వచ్చినాం, చాలా రష్ ఉన్నది. ఇప్పుడు వచ్చినాం, చాలా మంది ఉంది, బస్సులు దొరకలేవు.
డాడీ, నేను భుజాలు.
పడుకుంది. స్లీప్. देखो कैसा.
హాయ్ ఫ్రెండ్స్, దిగినాం ఇప్పుడే. బస్ స్టాండ్లో దించిండు వచ్చి. ఆడ ఏడనో దర్గా కాడ దిగాలి మేము, లేకపోతే కొండల మంగ కాడ దిగాలి. కానీ ఏడ ఆపలే, తీసుకొచ్చి బస్ స్టాండ్లో ఆపిండు. ఇక నడుచుకుంటూ వెళ్ళాలి, మళ్ళీ వెనకకి వెళ్ళాలన్నమాట. ఇక ఇప్పుడే ఇక నడుచుకుంటూ వెళ్తున్నాం. ఓకే, మా అత్తమ్మ వాళ్ళు ఇల్లు వచ్చేసింది. సర్ప్రైజ్గా చెప్పకుండా వచ్చినమాట, చెప్పకుండా వచ్చేసినాం. చూద్దాం. ఓకే, వెళ్తున్నాం. ఇటు నుంచి గేట్ పెట్టుంది, అటు నుంచి వెళ్దాం. అటు నుంచి డోర్ కొట్టు, డోర్ కొట్టు, ఓన్లీ డోర్. వచ్చినా చెప్పకుండా. చూడలే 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 చూడలే. హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడే తినేసినాం. బిర్యానీ తెచ్చిరు, బిర్యానీ తెచ్చిరు, తినేసినాం అనమాట.
కూలర్ సౌండ్
ఇక పడుకునే టైం అయింది, పడుకుంటున్నాం. ఇక ఎగ్జాక్ట్లీ ఎన్నింటికి వచ్చినామంటే ఒక 20 నిమిషాలు తక్కువ 8ంటికి వచ్చినాం. 8 కరెక్ట్ కాలే. ఏం తిన్నావు తేజస్ చెప్పు?
బిర్యానీ.
బిర్యానీ తెచ్చిన, ఫ్యామిలీ ప్యాక్ తెచ్చిన, తినేసినాం బిర్యానీ. ఇక పండుకోవడమే. రేపు ఉదయం ఫంక్షన్ ఉందన్నమాట, ఫంక్షన్కి వెళ్ళాలి. ఇక
ఇద్దరు ఫేస్ నల్ల ఉంది.
జర్నీ కదా, జర్నీ కట్టిన అనిపిస్తుంది కానీ సరేనా, ఇక పండుకునే టైం అయింది ఆల్రెడీ.
అయినా ఈడ లైట్ వెళ్తూ సరిగ్గా ఉండదు.
సరిగా ఉండదు. అవును, 9:30 అవుతుంది ఆల్రెడీ. సో పడుకుంటాం ఫ్రెండ్స్, గుడ్ నైట్. ఈ రోజుకైతే ఇదే వీడియో, రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్.